ఇలా చూడగానే అలా ఎడిటింగ్ రావాలి అంటే InShot app is the best అనే చెప్తాను. వీడియో ఎడిటింగ్ బిగినర్స్ కోసం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా బాగా నేర్చుకుంటే ప్రొఫెషనల్స్‌లా ఆల్సో వీడియో ఎడిటింగ్ నేర్చుకోవచ్చు InShot యాప్‌లోనే. హలో అందరికీ, నేను మీ స్నేహ. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే please make sure to subscribe, చిన్న లైక్ ఇచ్చి కామెంట్ ఆల్సో చేయండి వీడియో ఎలా ఉంది అనేది ఎండ్ వరకు చూసి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాక ఇంటర్ఫేస్ అయితే మీకు ఇలా కనిపిస్తుంది. వీడియో మీద క్లిక్ చేస్తే న్యూ అనే ఆప్షన్లో క్లిక్ చేస్తే మీకు మీ ఫోన్ గ్యాలరీలో ఉన్న వీడియోస్, ఫొటోస్ అన్నీ కనిపిస్తాయి. మీరు ఏ కావాలి అనుకుంటే అది ఒకేసారైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా వన్ బై వన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే నేను ఇక్కడ కుకింగ్ వీడియో ఎడిట్ చేస్తున్నాను. నా కుకింగ్ ఛానల్ కాబట్టి నేను కుకింగ్ వీడియోస్ ఏ వీడియో ఎడిట్ చేయాలో వాటి క్లిప్స్ అన్నీ అంటే ఒకేసారి తీసేసుకుంటున్నాను. ముందైనా అరేంజ్ చేసుకోవచ్చు, లేదా లాస్ట్లో అంటే ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆల్సో మనం అరేంజ్ చేసుకోవచ్చు. వీడియో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. ఫస్ట్ క్యాన్వాలోకి అయితే వెళ్ళిపోవాలి. Sixteen is to nine ratio వచ్చేసరికి లాంగ్ వీడియోస్కి, nine is to sixteen ratio వచ్చేసరికి షార్ట్ వీడియోస్కి. మనం షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా InShot app లేదా టిక్టాక్ ఇవి యూస్ చేసే అవి రేషియో మీకు అక్కడ చూడగానే అర్థమైపోయింది అనమాట. అక్కడ సింబల్స్ ఆల్సో ఉంటాయి కాబట్టి. నేను షార్ట్ వీడియో కాబట్టి nine is to sixteen ratio తీసుకొని అయితే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. మీరు చేతిలో డ్రాగ్ చేస్తే చాలు, ఇంకా అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి వీడియో అనేది అక్కడ నుంచి క్లిప్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటి అనేది మీరు డ్రాగ్ చేసి అంటే చేతితో జస్ట్ ఫింగర్తో ఇలా అంటే చాలు, అది క్లియర్గా ఇటు నుంచి రావాలి అటు నుంచి రావాలా ప్లే అవుతూ ఉంటుంది. ప్లే చేసుకుంటా చూసుకుంటూ ఎడిట్ చేసుకోవాలి. వాల్యూమ్ తగ్గించాలి అనుకుంటే ఇక్కడ డబల్ టిక్స్ ఉన్నాయి కదా, దాని మీద అప్లై టు ఆల్ అని కొడితే ఇంకా అన్నిటికీ అంటే వాల్యూమ్ అనేది మ్యూట్ అయిపోతుంది. సింగిల్ టిక్ ఉంటే దాన్ని కొట్టారనుకోండి అంటే జస్ట్ ఆ క్లిప్ వాటికే మ్యూట్ అయిపోతుంది వాయిస్. ఇంక ఇలా ప్లే చేసుకుంటా ఎడిట్ చేసుకోవాలి. నేనైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తాను. ఇక్కడ split అనే ఆప్షన్ కనిపిస్తుంది, నేను జస్ట్ మార్క్ చేసాను దాని మీద చూడండి. మీరు ఎక్కడైనా మధ్యలో ఈ క్లిప్స్ వద్దు అనుకుంటే జస్ట్ అక్కడ క్లిక్ చేస్తే చాలు, అక్కడ నుంచి కట్స్ వచ్చేస్తాయి అనమాట. కట్స్ పెట్టుకోవచ్చు మనం ఇట్లా అంటే లాంగ్గా ఉంది లెంతీగా ఉంది అని చెప్పి. నేను ఇంకా split అనేది ఎక్కువ యూజ్ చేస్తారు. వీడియో మధ్య మధ్యలో అంటే ఈ క్లిప్స్ వాటికే కావాలి అన్నప్పుడు అంటే ఇప్పుడు ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేస్తాం కదా మనం కర్రీస్లో, మధ్య మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది కదా, అలా split జస్ట్ ఇలా కట్ చేసి జస్ట్ ఆ క్లిప్ వాటికే పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది చూడటానికి. ఆ తర్వాత అన్నీ ఇలా అరేంజ్ చేసుకుంటే సరిపోయింది. నేనైతే అరేంజ్ చేసుకున్నాను. తర్వాత పర్టికులర్ ఈ క్లిప్కి ఎంత స్పీడ్ ఉండాలి అనేది స్పీడ్ అనే ఆప్షన్ ఉంటుంది అక్కడ చూడండి. స్పీడ్ అనే ఆప్షన్ ఉంది కదా, స్పీడ్ మీద క్లిక్ చేసి అంటే మనం క్లిప్స్ కట్ చేసాం కదా, ఈ ఏ క్లిప్కి ఎంత స్పీడ్ ఉండాలి వీడియో అనేది మీరు చెక్ చెక్ చేసుకొని పెట్టుకోవాలి. డబ డబల్ టిక్స్ అయితే మీ అప్లై టు ఆల్ అంటే అన్నికి అన్నిటికీ అదే స్పీడ్ వచ్చేసిద్ది. సింగిల్ టిక్ వచ్చేసరికి పర్టికులర్గా ఈ క్లిప్కి మాత్రం ఇంత స్పీడ్ ఉండిద్ది అన్నట్టుగా పెట్టుకోవచ్చు. నేనైతే సింగిల్ టిక్కే యూస్ చేస్తాను. డబల్ టిక్ అయితే అన్నిటికీ బాగా స్పీడ్ వచ్చేస్తే బాగోదన్నమాట చూడటానికి. ఇంకా ఈ స్పీడ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత వీడియో కొంచెం ప్రొఫెషనల్గా కనిపించాలి కదా, వీడియో కొంచెం చూడటానికి బాగుండాలి కదా అట్రాక్టివ్గా అని చెప్పి ఎఫెక్ట్స్లోకి వెళ్ళిపోదాం. ఎఫెక్ట్స్లో ఎక్కువగా కుకింగ్ వీడియోస్కి అయితే స్లో జూమ్ అని ఉంది కదా అక్కడ, అది క్లిక్ చేసుకొని అంటే దాని ఇంటెన్సిటీ తగ్గించుకోవడం పెంచుకోవడం మీ ఇష్టం. కొంచెం తగ్గినట్టు ఉంది కదా అని చెప్పి కొంచెం పెంచేసాను ఇక్కడ నేనైతే. ఇంకా మధ్య మధ్యలో ఇంకా అలా చేస్తూ ఉంటే కొంచెం అంటే చూడటానికి వీడియో బాగుంటుంది, ఎంగేజింగ్గా ఉంటుంది.
చూడండి, ఇంక అన్నిటికీ ఇలానే పెట్టుకోవాలి. మీరు ఎక్కడ కావాలంటే జూమ్, స్లో జూమ్ కుకింగ్ వీడియోస్‌కే కాదు, మనం ఫేస్ టు ఫేస్ మా వీడియోస్‌లో అలా ఆల్సో జూమ్ అంటే స్లో జూమ్ పెట్టుకుంటే చూడటానికి చాలా బావుంటది. నేను బేసిక్‌గా ఎక్కువగా యూజ్ చేయను. కానీ ఏమైనా వీడియో అంటే నాకు బాగా టైం ఉంది అన్న టైంలో మాత్రం ఇవన్నీ బాగా అంటే కొంచెం టైం తీసుకొని ఎడిట్ చేస్తాను ఇలాంటి వీడియోస్. నార్మల్‌గా అయితే ఇయన్నీ ఎక్కువగా యూజ్ చేయను. కుకింగ్ వీడియోస్‌కి అంత ఎఫర్ట్స్ పెట్టాల్సినంత అవసరం ఉండదు. కానీ చాలామంది ఎఫర్ట్స్ పెడతారు. ఎందుకు అంటే మనం ఎడిట్ చేసే విధానంలో ఆల్సో మనకి వ్యూస్ అంటే ఎం ఎంగేజింగ్‌గా ఉంటది వీడియో. ఎక్కడెక్కడ బావుంటదో జూమ్ పెడితే అని చెప్పి చెక్ చేసుకుంటా, వీడియో ప్లే చేసుకుంటా ఇలా చేసుకోండి. చాలా నీట్‌గా వస్తది వీడియో అయితే మాత్రం. చూడటానికి ఎంగేజింగ్‌గా ఉండాలి వీడియో. జస్ట్ బోరింగ్‌గా అట్లా ఒక కెమెరా పెట్టేసి తీయడం కాకుండా ఇలా zoom in, zoom out also పెడితే చూడటానికి కొంచెం అట్రాక్టివ్‌గా ఉంటదని చెప్పి జూమ్ ఇన్ అయితే, జూమ్ అవుట్ అయితే ఇవన్నీ యూజ్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో అంతా ప్లే చేసుకొని చూసుకోండి ఒకసారి. తర్వాత InShot remove ఎలా చేసుకోవాలి వాటర్ మార్క్ అనేది చెప్తాను. జస్ట్ అక్కడ ఇంటూ సింబల్ ఉంది కదా! దాని మీద క్లిక్ చేస్తే అదే రిమూవ్ అయిపోయిద్ది. అంటే యాడ్ వస్తదనమాట. యాడ్ అయిపోయిన తర్వాత మీరు చూస్తే అది అంటే వాటర్ మార్క్ రిమూవ్ అయిపోయిద్ది. ఇంకా టెక్స్ట్ మీరు యాడ్ చేసుకోవచ్చు. టెక్స్ట్‌లోకెళ్ళి అంటే ఫాంట్ చేంజ్ చేసుకోవచ్చు. లేదా ఏ కలర్ కావాలా, బార్డర్‌కి, టెక్స్ట్‌కి షాడో గ్లో కావాలా, లేబర్ ఉండాలా, లేకపోతే కెపాసిటీయా, మోషన్ అంటే లూప్ ఆల్సో ఉందనమాట. లూప్‌లో ఏంటి అంటే ఇవన్నీ చేస్తా ఉంటే మీకే అర్థమైపోయిద్ది. చి నేను చెప్పేదానికంటే మీరు చేస్తా ఉంటే ప్రాక్టికల్‌గా మీకు చూడటానికి ఇంకా బావుంటది. వీడియోలో చూస్తున్నారు కదా! అట్లా మీకు కస్టమైజ్‌గా మీరు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం మాట్లాడుతున్నప్పుడు టెక్స్ట్ వస్తే బావుంటది అని అనిపిస్తది కదా! ఇలా ఆల్సో మీరు పెట్టుకోవచ్చు. చాలా బావుంటది చూడటానికి వీడియో. ప్రొఫెషనల్‌గా ఉంటది కాబట్టి. ఇంకా బ్రైట్‌నెస్ అంటే ఫిల్టర్ విషయానికొచ్చేసరికి బ్రైట్‌నెస్ అయితే ఎక్కువ పెట్టను నేను. నేనైతే ఎక్కువగా వార్మ్ ఇంకా సాచురేషన్ యూజ్ చేస్తాను. ఇంకా షార్పెన్ అనే ఆప్షన్ ఉంటది లాస్ట్‌లో. అది ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇంకా అప్లై టు ఆల్ కొట్టేసి ఇంకా వీడియో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇంకా పిప్ విషయానికొస్తే మీరు ఏమైనా వీడియో ఎడిట్ చే- అంటే యాడ్ చేయాలి ఆ వీడియోలోనే అని కనిపించాలి అనుకుంటే అలా యాడ్ చేసుకోవచ్చు. వీడియో లేదా ఫోటో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు వీడియో ఆల్సో యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియో ఎక్కడైనా అంటే కింద కావాలా, పైన కావాలా అని కస్టమైజ్ చేసుకోవచ్చు మీరే. ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలంటే మ్యూజిక్ ఉంది కదా! మ్యూజిక్ మీదకెళ్ళి రికార్డ్ మీద క్లిక్ చేస్తే రికార్డ్ అయిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి మాట్లాడతారు కదా! ఇలా వన్ క్లిక్ అంటే వన్ టిక్ ఉంది కదా! అక్కడ టిక్ మీద క్లిక్ చేస్తే చాలు. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ నుంచి రికార్డ్ అని ప్రెస్ చేస్తే ఇంకా వాయిస్ రికార్డ్ అని స్టార్ట్ అవుతుంది. చాలా మంది ఫ్లూయెంట్‌గా మాట్లాడలేరు కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా. అలాంటి వాళ్ళకి ఇది అంటే కొంచెం బెస్ట్ అనమాట. అంటే ఆప్ ఆగి ఆగి మాట్లాడతారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళకి ఇది ఓ- బాగానే యూజ్ అవుతుంది InShot app. మీరు అంటే ఆహ్, అక్కడ వన్ టిక్ ఉంది కదా! క్లిక్ చేస్తే అంటే రికార్డ్ అయింది మనకు కనిపిస్తది. అదే క్లిక్ చేయకుండా మీరు బ్యాక్ వచ్చేస్తే అది రికార్డ్ అవ్వదనమాట. వన్ టిక్ ఉంది కదా! అక్కడ క్లిక్ చేయాలి కంపల్సరీ. ఇంకా మీకు నచ్చినట్టు స్టిక్కర్స్, మోషన్స్ ఇంకా యానిమేషన్ ఉంటాయి కదా! అవన్నీ మీరు చేస్తా ఉంటే మీకే వచ్చేసిద్ది. యానిమేషన్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా! ఇవన్నీ కుకింగ్ వీడియోస్‌కి అంతగా పనికిరావు. కా- అయినా పెట్టుకోవచ్చు.
చాలా మందికి కుకింగ్ వీడియోస్ ఆల్సో ఎడిట్ చేయడం రాదు కదా అని చెప్పి ఇలా తీసి పెడుతున్నాను. ఎక్కువగా అందరూ కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ ఇవే కదా తీస్తారు. ఇక్కడ క్రాప్ అనే ఆప్షన్ ఉంటది. వీడియో ఎంతవరకు ఉండాలి, ఏంటి డూప్లికేట్ ఉంటది. చేస్తా ఉంటే ప్రొఫెషనల్స్ లాగా మీరే అంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది ఆల్సో InShot యాప్లోనే. మనం ఇక్కడ క్యాప్ కట్ ఉంది కదా, అది ఫొటోస్కి అయితే మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇది మాస్క్ వచ్చేసరికి మీరు ఏమైనా ఫోటో ఉండి త్రీ లేయర్స్ వీడియో ఉంటుంది కదా, దానికి బాగా యూస్ అవుతుంది. అది నేను ఎడిట్ చేసిన వీడియో అవుట్పుట్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే ప్లే చేస్తాను. వంట నేర్చుకున్న కొత్తలో ఎవరైనా శభాష్ అని మెచ్చుకుంటే ఎంత ఆనందం కలుగుతుందో కదా, అలా నేను నేర్చుకుని మెప్పించుకున్న వంట ఏమైనా ఉంది అంటే ఈ జీరా రైసే. కొంచెం జీడిపప్పు, పక్కన నుంచి తెచ్చుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ మసాలాలు మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను మాత్రం తక్కువ వేస్తాను. జీరా రైస్లో ఎక్కువగా జీరానే ఉండాలి, చాలా బాగుంటుంది. కొంచెం షాహీ జీరా, ఇంకా నార్మల్ మనం కర్రీస్లో వాడే జీరా, సాల్ట్, ఇంకా ఏమి వద్దు, అవసరం లేదు. అయితే లాస్ట్లో మాత్రం కొంచెం కొత్తిమీర మ్యాండేటరీ వేయాల్సిందే, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు నేర్చుకొని మెప్పించుకున్న వంట ఏమైనా ఉందా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జీరా రైస్ మాత్రం చాలా బాగా వచ్చింది. లాస్ట్లో లెమన్ పిండుకున్నాను వాటర్ పోసుకున్న తర్వాత, ఆ క్లిప్ మాత్రం మిస్ అయిపోయింది. అన్నం పొరులు పొరులుగా రావాలి అంటే నిమ్మకాయ మాత్రం మ్యాండేటరీ, చాలా బాగుంటది. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.